ఒక లిల్లీపుట్ నాయకుడు నల్గొండను నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ నాశనం చేసిన ఒక లిల్లీపుట్ నాయకుడు ఆమె ఎవరు ఈమెవరు అని మా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయనకు ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరో కూడా ప్రజలు ఆలోచించుకోవాలి ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక సీటు కూడా రాలే ఆయన సీటు సాగుద్ పోయి కన్నులు కన్ను లొట్టవైన చందంగా చివరి నిమిషంలో అనుకోకుండా గెలిచినటువంటి సీటు ఎన్నడూ ప్రజా ఉద్యమాలు చేయలే కేసీఆర్ గారు లేకపోతే మరి నువ్వెవరు అది కూడా ఆలోచించుకోవాలి కదా కేసీఆర్ గారు లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా ఎవరు ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చా ఈ లిల్లిపుట్ నాయకుడు మాట్లాడగానే ఇంకో పిల్లగాడు నిన్నగాక ఉన్న మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ఎటువడతటు మాట్లాడు అసలు ఎవరు మీరు మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏంది బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్లోకి వచ్చి పదవులు పొంది ఉల్టా నా మీదనే మాట్లాడతారా మీరు మేము ఉద్యమం చేసిందే మీద కదా చిన్న పిల్లగానివి చిన్న పిల్లగానిలా ఉండు బాబు నువ్వు పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చకు తెలివని విషయాల్లో అసలే తలదూర్చకు నీ చాలా మంది ఉన్నారా అని అనుకుంటున్నావేమో వాళ్ళ సంగతి కూడా ప్రజలకు వస్తుంది తెలుస్తుంది ఎప్పుడో ఒకసారి అన్నీ బయటపడతాయి ఒక ఒక ఆవేదనతో చెప్తున్నా నేను ఉట్టిగా చెప్తలేను రాజకీయం చేయొచ్చు కానీ ఇంత నీచంగా ఒక ఇంటి ఆడబిడ్డ మీద ఇటువంటి మాటలు మీరే అనిపించి స్పందించకుండా ఉంటారా తెలంగాణ ప్రజలు ఊరుకోరు నేను చెప్తున్నా నేనేమంటున్నా కేసీఆర్ గారు నాకు తండ్రి వారికి నేను అంతరంగికంగా రాసినటువంటి ఉత్తరాన్ని బయటపెట్టి మొత్తం పార్టీలో జరుగుతున్న అంశాలన్నీ బహిర్గతం చేసింది ఎవరు ఆ అంశాలన్నీ బహిర్గతం చేసి నన్ను మాట్లాడడానికి ఫోర్స్ చేసి ఇప్పుడు మళ్ళీ దాని చుట్టూ ఇట్లాంటి డ్రామాలు ఆడుతున్నటువంటి వాళ్ళు ఎవరు ప్రజలకు కూడా తెలుస్తుంది తప్పకుండా కానీ ఒక మన పార్టీకి సంబంధం లేని బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి చేత మన పార్టీ నాయకులే ఊతమిచ్చి నా మీద ఆ వ్యాఖ్యలు చేయించారనడానికి నా దగ్గర వందలాది ఆధారాలు ఉన్నాయి ఖచ్చితంగా అది టైం వచ్చినప్పుడు బయటపడుతుంది ప్రజలకు కూడా అర్థమవుతుంది అయితే అయితే ఇంపార్టెంట్ ఇష్యూ ఇక్కడ బీసీల ఇష్యూ దయచేసి రేపటి నుంచి ఖచ్చితంగా డెబ్బై రెండు గంటలు దీక్ష చేయాలనేటటువంటి ఉక్కు సంకల్పంతో మేమందరం ఉన్నాం ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మీరు మాకు మా బాధను చెప్పుకునే అవకాశం ఇవ్వండి మీరు కాంగ్రెస్ అంటే బీజేపీ బీజేపీ అంటే కాంగ్రెస్ అని తూకిత్తా తూకిత్తా అని చెప్పి బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం దయచేసి చేయకండి మాకు డెబ్బై రెండు గంటలు మాట్లాడే అవకాశం ఇవ్వండి మేము అక్కడ కూర్చొని సత్యాగ్రహం చేస్తాం మా బాధలు చెప్పుకుంటాం అంతకుమించి మేము చేసేదేం లేదు దానివల్ల కేంద్ర ప్రభుత్వంలో కదలిక వస్తే శాశ్వతంగా మన ముందు తరాల బీసీ బిడ్డలకు అందరు కూడా లాభం జరుగుతుంది ఆ అంశాలని దృష్టిలో పెట్టవలసింది నేను కోరుతా ఉన్నా అట్లానే నిన్నగాక మొన్న నా మీద విచిత్రమైన వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి కూడా